ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణ నమస్తే. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం గ్రామంలో వేంచేస్తున్న శ్రీ శ్రీ మావుళ్ళమ్మ దేవస్థానం నుంచి ప్రధాన అర్చకులు మల్లికార్జున మాట్లాడుతున్నా. అమ్మవారికి ఉత్సవాల్లో భాగంగా జనవరి పదమూడో తారీఖు నుంచి ఉత్సవాలు ప్రారంభమై ఫిబ్రవరి పదమూడో తారీఖు అంటే ప్రతి సంవత్సరం కూడా ఫిబ్రవరిలో వచ్చే రెండో శుక్రవారంతో అమ్మవారి ఉత్సవాలు ముగింపుకు వస్తాయి. ఈ సంవత్సరం పదమూడో తారీఖు వచ్చింది. పదమూడో తారీఖు తోటి అమ్మవారి ఉత్సవాలు ముగింపుకు వస్తాయి. ఈ ఉత్సవాల్లో భాగంగా ప్రతి సంవత్సరం కూడా అమ్మవారికి జనవరి నెలలో అష్టలక్ష్మీదేవి అలంకరణ చేయడం జరుగుతుంది. నిన్నటి రోజున అమ్మవారికి ఆదిలక్ష్మి అలంకరణ చేయడం జరిగింది. ఈ రోజున అమ్మవారికి ధాన్యలక్ష్మీదేవి అలంకరణ చేస్తున్నాం. అలాగే మన హిందూ సాంప్రదాయంలో వ్యవసాయం కేవలం ఒక వృత్తే మాత్రమే కాదు, ఒక జీవన విధానం కూడా. అందుకే మన సంస్కృతి పట్ల యావత్ వ్యవసాయం ఉండటాన్ని గమనించవచ్చు. ఆ వ్యవసాయంతో పాటు మన జీవితాలు కూడా సుభిక్షంగా ఉండేలా కోల్చుకునే తల్లే ధాన్యలక్ష్మి అమ్మవారు. అందుకు ప్రతీక ఆమె ఆహారం మొత్తం ఆకుపచ్చ రంగులో ఉంటుంది. ఎనిమిది చేతులతో పచ్చని వస్త్రాలతో ఉంటారు అమ్మవారు. అలాగే శారీరక దారుఢ్యానికి ప్రసిద్ధ తల్లి కావున ఈ రోజున ఈ రూపంలో మావుళ్ళమ్మ వారిని ధాన్యలక్ష్మి రూపంలో అలంకరణ చేయడం జరిగింది. కాబట్టి ఈ రూపంలో ఉన్న అమ్మవారిని దర్శించుకుంటే ఎటువంటి అన్న పానీయాలు కానీ, ఎటువంటి వ్యవసాయంలో కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. కాబట్టి ఈ రూపంలో ఉన్న అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి యొక్క కృపకి పాత్రను కోరుతున్నాం. జై మావుళ్ళమ్మ, జై జై మావుళ్ళమ్మ.